Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం చేపతో మామిడికాయ కాంబినేషన్ అనమాట. చాలా అల్టిమేట్గా ఉంటుంది. చాలా తక్కువ ఏరియాస్లో ఈ కాంబినేషన్ అనేది తెలుసు. అందుకనే మనం యూట్యూబ్లో చూయిస్తే కనుక అన్ని ఏరియాస్కి ఇది అంటే తెలిసి వాళ్ళు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా కొర్రమేను చేప అనమాట. కొర్రమేను కాకుండా ఈ ప్లేస్లో మీరు ఏ చేప అయినా తీసుకోవచ్చు. ఏ చేపతోనైనా ఈ హ్యాపీగా ఈ మామిడికాయతో పుల్లటి మామిడికాయ కాంబినేషన్లో చేసుకోవచ్చు. ఇలా పుల్లటి మామిడికాయ వేస్తున్నామని పులుసు అయితే కాదండి, ఇగురులోనే ఇలా పీసెస్ చేసి వేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా, చాలా డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నాకు కూడా తెలియదండి ఈ రెసిపీ. నాకు ఇటు సైడ్ మ్యారేజ్ అయిన తర్వాతే నాకు ఈ కాంబినేషన్ అనేది తెలిసింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఈ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఈ మామిడికాయని, ఆ చేపలను ఆల్రెడీ నేను ఫ్రెష్గా మొత్తం కడిగే శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయని ఇలా తొక్క మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కొని తొక్క మొత్తం తీసేసి మొత్తం ఇలా చెక్కు తీసేసి ఆ చిన్న చిన్న పీసెస్, పెద్ద పీసెస్ అయినా పర్వాలేదండి, తొందరగానే మగ్గుతుంది కాబట్టి కొంచెం మీడియం సైజు, చిన్న సైజు, పెద్ద సైజు, ఇంకా మన ఇష్టం ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. లోపల కనుక జీడి ఉంటే అది తీసేయాలి, టెంకు ఉంటే అది కూడా తీసేసి కేవలం పీసెస్ మాత్రమే వేయాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని మనం ఏ దేంట్లో అయితే వండాలి అనుకుంటున్నామో ఆ కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. వేసేసి కొంచెం సాతే అయిన తర్వాత చాలా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఒక 3 అండి. నేను కొంచెం మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీకి అవసరం. సో ఈ గ్రేవీ కోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ ఆనియన్స్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేయండి. ఈ జీలకర్ర కరివేపాకు వేయటం వల్ల మంచి అరోమా అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అన్నీ అంటే కొంచెం సన్నగా చాప్ చేసుకున్నాం కాబట్టి తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో కొంచెం ఒక సగం మగ్గిన తర్వాత, నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉండేదే, కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేస్తే ఇంకాస్త తొందరగా మగ్గి చాలా చాలా మంచి కలరు, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం కొంచెం లైట్ రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఆ తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. వేసేస్తే ఈ ఉప్పు పసుపు వేయటం వల్ల మనకి మాయిశ్చర్, నీళ్ళు అనేవి దిగి ఆ నీళ్లతో పాటు ఈ ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా మగ్గడానికి సహాయపడతాయి అన్నమాట. అందుకని ఇట్లా ఉప్పు పసుపు వేస్తారు. ఆ తర్వాత ఈ పసుపులో ఉన్న పచ్చిదనం వాసన కూడా పోతుంది ఇట్లా వేయించడం వల్ల. సో ఇలా మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఉల్లిపాయలు అన్నీ మగ్గేంత వరకు మనం చక్కగా మగ్గించుకోవాలి. సో చూడండి, కొంచెం నీళ్లు వదిలాయి కదా, ఈ నీళ్ళతో పాటు ఉల్లిపాయలు కూడా మొత్తం బాగా మగ్గిపోయాయి అనమాట. మెత్తగా అయిపోవాలి అంతవరకు. అంటే మనం సన్నగా చాప్ చేసుకున్నాం కాబట్టి చాలా తొందరగానే మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత, కానీ చేపల రెసిపీ అనేది చాలా తొందరగా అయిపోతుందండి. సో ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ పేస్ట్ అయితే కనుక చాలా మంచి అరోమా వస్తుందండి. ఇది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోలేదనుకోండి, చేపల్లో ఆ నీసు వాసన పచ్చివాసన అనేది వస్తూ ఉంటుంది. సో మొత్తం బాగా మంచిగా వేగిన తర్వాత ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంటుంది, అప్పటి వరకు వేయించాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 టీ స్పూన్ల కారం, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. కారం అనేది పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అండి మీరు. ఆ తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేయండి. కారం మొత్తం మీరు అంటే ఎండు కారం తినను అనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇంకా ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి పొళ్ళు కాబట్టి అంతగా వేగాల్సిన అవసరం లేదు. సో మొత్తం వేయించుకున్న తర్వాత ఒకసారి బాగా తిప్పేసి ఒక 1/2 మినిట్ మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేయాలి. వేసేసి ఇప్పుడు దీంట్లో నీళ్లు లేవు కాబట్టి కొంచెం నీళ్లు, మామిడికాయలు ఎక్కువ నీళ్లు వదలదు. సో అందుకని మనం ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసి ఈ మామిడికాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మగ్గించినంత వరకు మనం మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ మసాలాలు కూడా ఆ మామిడికాయ ముక్కలకి పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం ఒకసారి మగ్గిన తర్వాత చూడండి, ఒక హాఫ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా మగ్గుతాయి. సో చూడండి, కొంచెం నీళ్లు ఉన్నాయి. ఆ తర్వాత మొత్తం మామిడికాయ అంతా మగ్గిపోయింది. అది మొత్తం ఇలా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి, పీసెస్ ఉన్నా బాగానే ఉంటుందన్నమాట. అక్కడక్కడ పీసెస్ తగులుతూ ఉంటే కూడా బాగానే ఉంటుంది. లేదంటే కొంచెం మెత్తగా చేసేయాలనుకుంటే ఇట్లా మెత్తగా కూడా చేసేయచ్చు, మీ ఇష్టం అది. సో మేమైతే ఇట్లా పీసుల్లాగే పెట్టేసి మొత్తం ఒకసారి బాగా తిప్పేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, మన కొరమేను చేప ముక్కలు ఆ మొత్తం కూడా వేసేసి, చేపలు అనేవి ఇంకా చాలా ఇక్కడ వరకు కొంచెం ప్రాసెస్ కొంచెం లెందీగా ఉంటుంది, అంటే వేయించడానికి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. కానీ వన్స్ ఒకసారి చేపలు వేసిన తర్వాత చాలా తొందరగా ఫిష్ కర్రీ అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసి కలిపేసి ఒకసారి తీసేసి, ఇంకొకటి ఎప్పుడు కూడా చేపల కూర చేసేటప్పుడు స్పూన్ పెట్టకూడదండి. ఎప్పుడైనా ఇలా గిన్నెతో తిప్పితేనే మనకు అది పీసెస్ అనేవి సాలిడ్గా ఉండి విరగకుండా చాలా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా పీసులు పీసులుగా కాకుండా సాలిడ్ పీస్ వేసుకొని తినేయచ్చు అనమాట. సో చూడండి, మన గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో నేను గ్రేవీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పండి. తిప్పింది అంటే ఈ గ్రేవీ అనేది మీ ఇష్టం అండి. ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసుకొని ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోండి, లేదంటే కొంతమంది దీన్ని సైడ్ డిష్లా యూజ్ చేస్తారు కాబట్టి మనం పప్పుచారు రసమో పెట్టుకున్నప్పుడు కొంచెం గ్రేవీ తక్కువైనా పర్వాలేదు. సో కొంచెం తక్కువ ఉల్లిపాయలు వేసుకుని ఇలా గ్రేవీ వండుకుంటే కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చింది అనుకుంటే మీకు నచ్చిందో లేదో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పీస్ కూడా అసలు ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకుండా సాలిడ్ పీసెస్ అనేవి మనకి రెడీ అయిపోయాయి. సో చాలా చపాతీలోకి కూడా ఈ గ్రేవీ చాలా బాగుంటుందండి. అన్నంలోకి, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. Thanks for watching.